అమ్మ సహోదరులు, మీ పిల్లలు కొన్నిసార్లు చదువులో వెనకబడవచ్చు, మంచి మార్కులు రాకపోవచ్చు. వారిని ఇంకా కించపరిచే ప్రయత్నం చేయకండి. వాళ్ళు ఇంకా న్యూన్యత భావానికి లొంగిపోయే విధంగా వారిని బాధించకండి. సాధ్యమైతే ఎంకరేజ్ చేయండి. ఓకే, ఈ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతే ఫెయిల్ అయిపోయావు, మళ్ళీ రాబోయే 6 మంత్స్లో మళ్ళీ ఎగ్జామ్స్ వస్తున్నాయి, నువ్వు కష్టపడితే చదవగలవు, నీకు జ్ఞానం ఉంది, తెలివైన వాడివి అని చెప్పి ప్రోత్సహించండి కానీ కించపరిచే ప్రయత్నం చేయకండి. నేను స్కూల్లో చదువుకుంటున్నప్పుడు నాకు చదువు అబ్బలా, సరిగా చదువుకోలేకపోయా. అటువంటప్పుడు మా సైన్స్ టీచర్ కావచ్చు, మా మ్యాథ్స్ టీచర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా నన్ను చాలా తక్కువగా చూసేవాళ్ళు. వాడికి అసలు చదువు సంజల్లే, వాడికి ఆ క్రికెట్ బ్యాట్లు పట్టుకుని, ఆ బ్యాడ్మింటన్ బ్యాట్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటాడు, వాడికి చదువా అనే విధంగా మాట్లాడేవాడు. కానీ మా సోషల్ మాస్టర్ మాత్రం నన్ను పిలిచేవాడు. పిలిచి, ఒరే నీకు తెలుసారా, నువ్వు చాలా తెలివైనోడురా. ఏమిటి, నువ్వు చాలా తెలివైనోడురా, కొంచెం కష్టపడ్డావంటే మంచి మార్కులు వస్తాయిరా అని చెప్పి ఈ తెలివి తక్కువ వాడి గురించి ఏం చెప్పేవాడు? నువ్వు చాలా చాలా మంచి తెలివైన వాడివి, కష్టపడితే మంచి మార్కులు వస్తాయి, కొంచెం ఒక గంట సేపు కూర్చొని చూడు కావాలంటే నువ్వు అని చెప్పి నన్ను ప్రోత్సహిస్తూ ఉంటే నేను అనుకునేవాడిని, పాపం మా సోషల్ మాస్టర్ గారికి మన సంగతి తెలీదు అనుకునేవాడిని. 10th class exams అయిపోయిన తర్వాత విచిత్రంగా నాకు ఒక సబ్జెక్ట్లో క్లాసు మొత్తం మీద ఫస్ట్ మార్క్స్ వచ్చినాయి. అది ఏ సబ్జెక్టో తెలుసా మీకు? తెలుసా అండి? ఒక్క సోషల్ సబ్జెక్ట్లోనే నాకు క్లాస్ ఫస్ట్ వచ్చింది. కారణం తెలుసా? ఆయన నన్ను ప్రోత్సహిస్తూ ఉండేవాడు. మిగతా వాళ్ళేమో కుక్కిన పెయిన్లాగా అనేవాడు, అంతే, కుక్కి పడేసేవాళ్ళు. చెప్పొచ్చేది ఏంటయ్యా అంటే, మన జీవితంలో మన బిడ్డలను మనమే కుక్కేస్తే ఇంకా బయట ఎవ్వరు బ్రతకనివ్వరండి. కాబట్టి బిడ్డలకు చదువు లేకపోయినా, చదువుకోలేకపోయినా వాళ్ళను మళ్ళా మళ్ళా మానసికంగా నిరాశపడే విధంగా చేయకండి. ఎంకరేజ్ చేయండి, వాళ్ళల్లో విశ్వాసాన్ని నింపే ప్రయత్నం చేయండి, సమయాన్ని కేటాయించండి. చివరిగా అమ్మా నాకు వండి పెట్టు, కొని పెట్టద్దమ్మా. ఏమిటట? నాకు వండి పెట్టు అంతేగాని కొని పెట్టద్దమ్మా. ఈ రోజుల్లో ఏది కావాలన్నా సరే సెల్ ఫోన్లో ఆర్డర్ ఇస్తే వచ్చేస్తుంది. చాలామంది తల్లులు ఇంట్లో వండి పెట్టట్లా. ఒకప్పుడు అమ్మ కూర్చొని సున్నుండలు తయారు చేస్తూ ఉంటే రెండు చేతులు కట్టుకొని అక్కడే కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళం, ఎప్పుడు సున్నుండ అయిద్దా, ఎప్పుడు సున్నుండ అయిద్దా అని చెప్పి. లడ్డూలు చేస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండేవాళ్ళం. ఆ లడ్డు అయిపోయిన వెంటనే మొదటి లడ్డు మన చేతిలో పెడితే అబ్బో, అప్పటికే నోట్లోంచి లాలాజలం రాలుతా రాలుతా ఉండేది, కారతా కారతా ఉండేది. అమ్మ చేతితో చేసిన ఆ లడ్డు చేతిలో పెడితే చెప్పండి ఎంత టేస్ట్గా ఉంటుందో. కొన్ని సంవత్సరాల క్రితమే నేను ఆఫీస్లో ఉన్నప్పుడు నాకు క్యారేజ్ వచ్చింది. క్యారేజ్ వస్తే దాంట్లో కొబ్బరి పచ్చడి ఉంది, కొబ్బరి పచ్చడి ఉంది. కొబ్బరి పచ్చడి వేసుకున్నా, అన్నం కలిపేసుకున్నా, కూర జోలికి వెళ్ళా, సాంబారు జోలికి వెళ్ళా, మళ్ళీ కొబ్బరి పచ్చడి వేసుకున్నా, మళ్ళీ గబగబా తినేసా, మళ్ళీ కొబ్బరి పచ్చడి వేసుకున్నా, మళ్ళీ తినేసా. మొత్తం మధ్యాహ్నం భోజనం అంతా కూడా కొబ్బరి పచ్చడితోనే తినేసా. తిని ఒక మాట అన్నా, ఈ కొబ్బరి పచ్చడి అచ్చు అమ్మ చేసినట్టే ఉంది. ఎవరు చేసినట్టు? మా అమ్మ చేసినట్టే ఉంది, అందుకే అంత టేస్ట్గా ఉంది అని చెప్పి మధ్యాహ్నం భోజనం అంతా కొబ్బరి పచ్చడితోనే చేసేసా, తినేసా. క్యారేజీ తీసుకొచ్చిన సహోదరుడు నవ్వుతున్నాడు. అడిగా, ఎందుకు నవ్వుతున్నావు అని అంటే, అయ్యగారు ఈ కొబ్బరి పచ్చడి అమ్మే చేసింది. అమ్మ వచ్చిందా? పొద్దున్న వచ్చారు, పొద్దున్న వచ్చారు, మీకోసం కొబ్బరి పచ్చడి చేశారు. జాగ్రత్తగా వినండి. అమ్మ చేత్తో కొబ్బరి పచ్చడి తిని చిన్నప్పుడు తిన్నా, ఎప్పుడు ఒక 25 సంవత్సరాల క్రితం తిన్నా. కానీ ఈ నాలుగుకి అమ్మ చేసిన కొబ్బరి పచ్చడి రుచి ఇప్పటికి కూడా జ్ఞాపకం ఉండిపోయింది. అమ్మా, నువ్వు చేసి పెట్టే వంట ఏదైతే ఉందో, మీ అబ్బాయి కావచ్చు, మీ అమ్మాయి కావచ్చు, చచ్చిపోయేంత వరకు ఆ రుచి ఆ నాలుక మర్చిపోయే ప్రసక్తి లేదు. కానీ ఈ రోజుల్లో అమ్మలు చేసి పెట్టల్లా, వండి పెట్టట్లా, కొని పెడుతున్నారు. లడ్డూలు బయట నుంచే కొంటున్నారు, మరి సున్నుండలు బయట నుంచే కొంటున్నారు, అన్నీ బయట నుంచే తెప్పిస్తున్నారు. నీ కొడుకు, నీ కూతురు నీ రుచిని, నీ చేతి వంటను జ్ఞాపకం చేసుకోవాలి. బతుకున్నంత కాలం అని అంటే నీ చేతితోనే చేసి పెట్టు. పిల్లల్ని పెంచాలి, ప్రేమతో పెంచాలి అని ఆశపడుతున్న తల్లులు తండ్రులు, చివరిగా ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది అమెరికా దేశంలో KFC ఉంది కదా, KFC మనం చూస్తాం కదా, మెక్డొనాల్డ్స్, KFC, ఈ పెద్ద పెద్ద రెస్టారెంట్స్ ఉన్నాయి కదా. అలాంటి రెస్టారెంట్లో ఒక రెస్టారెంట్ చిక్ ఫిలే, అది చాలా ఫేమస్ అమెరికాలో. ఆ చిక్ ఫిలే ఓనర్ నేను కలిసి భోంచేస్తున్నాం. భోంచేస్తున్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. ఏంటో తెలుసా? బ్రదర్ సతీష్, ఒక విషయం చెప్తా. ఏమిటని అడిగాను. పిల్లలు పొరపాట్లు చేస్తారు. తల్లులో తండ్రులు జాగ్రత్తగా వినండి. పిల్లలు పొరపాట్లు చేస్తారు. ఆ పొరపాట్ల ద్వారానే వాళ్ళు జీవితాన్ని నేర్చుకుంటారు. కాబట్టి తల్లిగా తండ్రిగా మనం చేయగలిగింది ఏమైనా ఉంది అని అంటే ఓర్పుతో, సహనముతో వెయిట్ చేయటమే. అర్థమైందా తల్లులు తండ్రులు? పిల్లలు తప్పులు చేస్తారు, పొరపాట్లు చేస్తారు అని చెప్పి మీరు బెంబేలెత్తిపోకండి, తల్లడిల్లిపోకండి. వాళ్ళు చేసే పొరపాట్లను తీసుకుని వెళ్ళి ప్రభు సన్నిధిలో ప్రార్థనలో పెట్టండి. ఓర్పు సహనముతో దేవుడు జవాబిచ్చేంత వరకు ఎదురు చూడండి. ఎందుకని? మనం కూడా పొరపాట్లు చేశాం, మనం కూడా తప్పులు చేశాం. దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా ఇదిగో తన బిడ్డలుగా మనల్ని అంగీకరించాడు. ఆయన సన్నిధిలో ఆరాధించేవారిగా చేశాడు. మన పిల్లలు కూడా తప్పులు చేస్తారు, పొరపాట్లు చేస్తారు. దిగులు పడిపోయి, భయపడిపోయి, బాధపడిపోయి, నిరాశ పడిపోయి గుండెలు బాధేసుకోవడం కంటే బిడ్డల గురించి వెళ్ళి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే ప్రభువే వారి జీవితాలను దర్శిస్తాడు. మీరు చేసిన ప్రార్థనకు ఉన్నతమైన స్థితికి వారిని తీసుకెళ్తాడు. మర్చిపోకండి.
పరిశుద్ధుడు అయిన తండ్రి, అమ్మగా నాన్నగా మా జీవితంలో మేం కలిగి ఉన్న అనేక ప్రశ్నలకు సమాధానం మాకిచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ విలువైనటువంటి సూత్రాలు మేము పాటించులాగున, బిడ్డలను ప్రభువా ఆ రీతిగా పెంచులాగున మా అందరికీ నీ శక్తిని, నీ కృపను దయచేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.